Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు చూస్తామండి, ఓకేనా? ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చుతుంది అంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ అండ్ మన వీడియోస్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు I claim this reading అని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్ని కూడా కామెంట్ సెక్షన్లో రాయండి, ఓకే? ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి, okay? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు? Temperance, Ace of Wands, the Moon, Four of Wands, Three of Wands, Six of Pentacles, Seven of Pentacles. ఈరోజు రాసుల పేర్లు తప్పకుండా చెప్తానండి, లాస్ట్లో చెప్తాను. King of Pentacles, the World, Queen of Cups, Ten of Swords, the Emperor. కొన్ని కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ చేస్తాం. The world card ఎందుకు వచ్చింది, and King of Pentacles, okay, and the Emperor కార్డ్కి clarification universe, త్రీ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, సిక్స్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, the moon కార్డ్కి క్లారిఫికేషన్, ఓకే, అండ్ టెంపరెన్స్ కార్డ్కి clarification. Okay, bottom of the deck ఏం వచ్చింది మనకి? జడ్జ్మెంట్. ఓకే, మీరు ప్రజెంట్ మీ సిచ్యువేషన్, మీ ఆలోచన ఎలా ఉంటుంది అంటే ఏదైనా ఒక స్ట్రాంగ్ నిర్ణయం అనేది తీసుకోవాలి మీ ఫ్యూచర్ గురించి. అండ్ ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఏదైనా ఒక స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకోవాలి. ఇలాగే ఉంటే ఇంకా కుదరదు అనేది మీరు ఆలోచిస్తూ ఉన్నారు ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ లాగా చూపిస్తుంది అనమాట. మీరు మీ హస్బెండ్ ఆర్ వైఫ్ are మీరు లవర్స్ are ఎవరైనా ఉండొచ్చు. ఓకేనా? సో ఈ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్కి మీ మదర్ కేరింగ్ చూడండి, ఈ పర్సన్ మీద ఈ పర్సన్ ఎంత కేరింగ్ చూపిస్తున్నారు. ఓకేనా? చాలా కేరింగ్ అనేది చూపించారనమాట మీరు. సో ఇంత కేరింగ్ చూపించాను, ఇంత మనీ పర్పస్గా కూడా చూపిస్తుంది ఇక్కడ. మనీ పర్పస్గా కూడా కొంతమంది హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఓకే, సో అండ్ కొంతమంది వారి దగ్గర గోల్డ్ are ఇంకా ఏదైనా ఉండొచ్చండి, ప్రాపర్టీ, సో అదంతా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా ఈ పర్సన్కి తనని నమ్మి ఇచ్చి ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ మీరు అసలు ఎక్స్పెక్ట్ చెయ్యని విధంగా ఈ పర్సన్ మీకు మోసం చేశారండి. చాలా నమ్మక ద్రోహం అనేది జరిగిందనమాట. ఓకే, ఇక్కడ అది క్లియర్ కట్గా చూపిస్తుంది. ఓకే, సో దాని వలన మీరు ఏమనుకుంటున్నారు అంటే ఈ పర్సన్ ఇంత మోసం చేశారు కదా, సో కాబట్టి ఈ రిలేషన్లో ఇంకెందుకు ఉండాలి, ఇలాంటి వారిని నమ్మినందుకు మీ మీద మీకే తెలియని కోపం, బాధ అనేది మిమ్మల్ని ప్రజెంట్ చాలా పీడిస్తుందన్నమాట. ఇలాంటి వారిని నమ్మకుండా ఉండాల్సింది, ఇలాంటి వారిని లైఫ్లో అసలు చోటు ఇవ్వకుండా ఉండాల్సింది, చాలా మోసపోయాము అని చాలామంది బాధపడతా ఉన్నారనమాట మీరు. ఓకే, మీ పాస్ట్ పర్సన్, మీ మనసులో పర్సన్ అయితే ఉన్నారో వారి గురించి. ఓకే, 24x7 మీరు మర్చిపోదాము అని అనుకున్నా మర్చిపోలేకపోతున్నారనమాట. పదే పదే అదే గుర్తుకు రావడము అండ్ ఈ పర్సన్ గురించి ఆలోచించకూడదు అని మీరు వేరే వర్క్లో బిజీ అవుదాము అని అనుకున్నా ఈ పర్సన్ ఆలోచన అనేది మిమ్మల్ని వదలడం లేదండి. చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, ప్రజెంట్ ఇంకా ఏం చేయాలో అర్థం కావడం లేదు. అరే మర్చిపోదాం అనుకుంటున్నాం కానీ వల్ల కావడం లేదే, ఇప్పుడు ఏం చేయాలి? అండ్ ఈ విషయాలు షేర్ చేసుకోవడానికి మీకు నమ్మకంగా ఉండే ఫ్రెండ్స్ are ఇంకెవరైనా ఉండకపోవచ్చు కొంతమందికి. ఓకే, అండ్ కొంతమందికి మీ ఫ్రెండ్స్ సర్కిల్లో మీరు డిస్కషన్ చేస్తున్నారు అంటే వారు కూడా మీకు మోసం చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? అంటే వారు ఒకటికి రెండు చెప్పి మీ మీద చెప్పడం అనమాట. ఓకేనా? దాని వలన కూడా మీరు మోసపోతున్నారు మీ రిలేషన్షిప్లో. ఓకేనా? మీ దగ్గర ఒక విధంగా మాట్లాడి అండ్ మీ పర్సన్ దగ్గర ఇంకొక విధంగా మాట్లాడి సో మిమ్మల్ని ఇరకాటంలో పెట్టేస్తున్నారండి. మీరు మీ క్లోజ్ ఫ్రెండ్ ఎవరైతే అనుకుంటున్నారో వారు మిమ్మల్ని ఇరకాటంలో పెట్టే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మీ మనసులో ఏదైనా ఉండనివ్వండి, వేరే వారితో షేర్ చేయకండి ఫస్ట్. ఓకేనా? సో ఇక్కడ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అండ్ 24/7 మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా ఉందండి మెసేజ్. అండ్ ఇంకా రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారనమాట. అండ్ ఇంకా ఇక మీదట అన్ని విషయాలలో బ్యాలెన్స్గా ఉండాలి, ఏం జరిగినా బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి, ధైర్యంగా ఉండాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ చాలా మటుకి మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, చాలా బాధపడుతున్నారనమాట. కొంతమందికి మీకు కిడ్స్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? సింగిల్ పర్సన్తో మీరు డీల్ అవుతున్నారా లేదా మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారా, మీరు వైఫ్ అండ్ హస్బెండా, what ever maybe ఏదైనా ఉండొచ్చు. మీకు కిడ్స్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ మీ జీవితాన్ని మీరు కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారనమాట. చాలా ఫ్యాషన్ అంటే ఎలాగంటే మీ జీవితాన్ని కొత్తగా తయారు చేయాలి. ఇక మీదట ఏంటంటే పాస్ట్లో ఒడిదుడుకుల మధ్యలోనే మీ జీవితం అనేది గడిచిపోయింది. ఇక మీదట ఉన్న ఆ జీవితాన్ని మీరు చాలా బాగా ఎంజాయ్ చేయాలి అండ్ కొత్తగా మీ జీవితాన్ని స్టార్ట్ చేయాలి. అండ్ ఇక మీదట ఎవరి చేతుల్లో కూడా మోసపోకూడదు అని కొత్తగా మీ జీవితాన్ని స్టార్ట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ అలాగే మీ లైఫ్లో కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ అండ్ కొంతమందికి ఒక న్యూ పర్సన్ కూడా ఈ పీరియడ్లోనే మీ లైఫ్లోకి రావడం అయితే చూపిస్తుందండి. ఓకేనా? ఈ పర్సన్ చాలా మటుకి కొత్త పర్సన్ మీ లైఫ్లో రావడం అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం కూడా మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది తీసుకొని వస్తున్నారండి. మీ గురించి ఈ పర్సన్ వారి ఫ్యామిలీస్తో కూడా మాట్లాడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఈ పర్సన్ చాలా ఇయర్స్ నుంచి కావచ్చు, చాలా మంత్స్ నుంచి కావచ్చు, మీ గురించి ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు అండ్ మిమ్మల్ని తను అబ్జర్వ్ చేస్తున్నారు. మీరు అదర్ కనెక్షన్లో ఉన్నారు అని కూడా ఈ పర్సన్కి తెలిసి ఉంటుందండి. మీ లైఫ్లో మీరు చాలా మోసపోతున్నారు కాబట్టి ఈ పర్సన్ ఆల్రెడీ తనకి తెలుసు. సో ప్రజెంట్ ఏంటిదంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, మిమ్మల్ని హీల్ చేయడానికి ఈ పర్సన్ వస్తున్నారండి. మీరు పడుతున్న బాధ నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురావడానికి ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట.
అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది ఎక్కువ చూపిస్తుందండి. మ్యారేజ్ చేసుకోవాలి అండ్ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి. అండ్ చాలా మట్టుకి ఈ పర్సన్ మ్యారేజ్ అయిన పర్సన్ అండ్ డివోర్స్ తీసుకున్న పర్సన్ లాగా చూపిస్తుందండి ఎక్కువగా. ఓకే, అండ్ ఇక్కడ మీరు చాలామంది మోసపోతున్నారు అని పదే పదే అదే గుర్తుకు తెచ్చుకొని బాధపడుతున్నారు అనేది ఎక్కువ చూపిస్తుందండి. అండ్ ఇక్కడ ఇంకా మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు ఏదో మూవ్ ఆన్ కూడా అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీ ముందు చాలా మంచి మంచి ఆప్షన్స్ రావడం జరగబోతుంది అనమాట. చాలా అంటే చాలా అసలు జాబ్ ఆర్ రిలేషన్షిప్, మ్యారేజ్ పరంగా ఇంకా మ్యారేజ్ ఎవరికి అవ్వడం లేదు అండ్ మ్యారేజ్కి సంబంధించిన ప్రపోజల్స్ అనేది రావడం వెళ్ళిపోవడం కానీ అవి మీకు కుదరడం లేదనమాట. ఓకేనా? సో దాని వలన కూడా మీరు చాలామంది బాధపడుతూ ఉండొచ్చు. అండ్ మీ ఏజ్ అయిపోతుందని కూడా కావచ్చు, అండ్ ఈ మ్యారేజ్ కుదిరితే బాగుండు అని కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ మనసులో కూడా ఒక పర్సన్ అయితే ఉన్నారండి. ఓకేనా? చాలామంది మీ మనసులో ఉన్న పర్సన్తో మీకు మ్యారేజ్ అవుతుందా లేదా, మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది కదా ఫ్యామిలీ పర్పస్గా, సో వారితో మీకు మ్యారేజ్ అవుతుందా, ఇదంతా చాలా కన్ఫ్యూజన్లో మీరు బతుకుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. సో ఇక్కడ నాకు ట్రెడిషనల్గానే మ్యారేజ్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది. అంటే తప్పకుండా మ్యారేజ్ అవ్వడం లేదు అని అనుకునే వారికి తప్పకుండా ఇక్కడ మ్యారేజ్కి సంబంధించి మంచి మంచి ప్రపోజల్స్ అనేది మీ లైఫ్లోకి రావడం చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్ కొంచెం మనీ మైండెడ్ పర్సన్ ఉండొచ్చండి. మనీ ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే వారితోనే తను రిలేషన్ పెట్టుకోవడం కానీ అండ్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేయడం కానీ అలా కూడా చేస్తూ ఉండొచ్చు. కరెంట్ పోయిందండి. అండ్ మళ్ళీ మీరు ఏంటంటే ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి మనం క్లారిఫికేషన్ చేస్తాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఓకే, మంచి మంచి ఆఫర్స్ అనేది మీ లైఫ్లోకి రావడం చూపిస్తుందండి. 1 మినిట్.
మీ లైఫ్లోకి మంచి మంచి ఆఫర్స్ అనేది రావడం జరగబోతుంది. అండ్ అలాగే కొంతమందికి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు కూడా మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని కానీ, అండ్ ఈ పర్సన్ ఇన్ని రోజులు మీకు ఏదైనా ఇగ్నోర్ చేశారు అంటే చూడండి, ఈ పర్సన్ ఇక మీదట మీకు కాంటాక్ట్ అవ్వాలి అండ్ మళ్ళీ మీతో మాట్లాడాలి అనే ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా చూపుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీ గురించి ప్రజెంట్ ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు మీ కాలింగ్ కోసం. మీరు కాల్ చేస్తారా ఈ పర్సన్కి, అండ్ మళ్ళీ తనని మీరు ఏదైనా చేస్తారా, లేదా తనని వదిలేస్తారా, మీరు న్యూ పర్సన్కి యాక్సెప్ట్ చేస్తారా? సో ఇదంతా ఈ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ వైపు నుంచి కూడా ఈ పర్సన్కి కాంటాక్ట్ వస్తుందేమో అని కూడా ఈ పర్సన్ ఎదురు చూస్తూ ఉన్నారండి. అండ్ చూడండి, ఈ పర్సన్కి మీరు ఎప్పుడు తన వైపు తప్పు ఉన్నా సరే, మీ మధ్యలో ఏదైనా ఆర్గ్యుమెంట్స్ జరిగినా సరే ప్రతిసారి మీరే వెళ్ళి ఈ పర్సన్తో వెళ్ళి మాట్లాడడము, మీరే తనని చేసేస్తూ ఉన్నారు అనుకుంటే చూడండి, ఈ పర్సన్ మళ్ళీ అలాగే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మీ వైపు నుంచే కాంటాక్ట్ వస్తుంది, మీరే తనని కాల్ చేస్తారు, మీరే బతిమిలాడుకుంటారు అని ఈ పర్సన్ ప్రజెంట్ మీ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, ఈసారి ఈ పర్సన్కి అర్థమవుతుందండి, అంటే మీలో కొంచెం మార్పు వచ్చింది, ఎప్పుడు లేని విధంగా మీలో ఏదో చేంజెస్ అనేది ఈ పర్సన్కి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు మీ లైఫ్లో ఎలాంటిది ప్రాబ్లమ్స్ వచ్చినా మీరు ధైర్యంగా నిలబడుతున్నారు, బ్యాలెన్స్గా ఉంటున్నారు కదా, ఆ చేంజ్ అనేది ఈ పర్సన్కి అర్థం అవుతుందండి. ఓకేనా? ప్రజెంట్ మీరు ఏంటిదంటే నేను ఎందుకు కాల్ చేయాలి, నేను ఎందుకు మాట్లాడాలి, ప్రతిసారి నాకే ఏంటి అవసరం, ఇప్పుడు వారికి అవసరం ఉంది అంటే వారే వస్తారు కదా అనేది మీలో చూపిస్తుంది అనమాట ప్రజెంట్. ఓకే, అండ్ మీరు ఇక్కడ మీరు మీ పర్సన్ ఒకటే ఆఫీస్లో కూడా వర్క్ చేస్తూ ఉండొచ్చండి, లేదా ఒకటే డిపార్ట్మెంట్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ పర్సనే మీ ప్రపంచం అనుకొని మీరు ఉండొచ్చు. సో ఇప్పుడు ఏంటంటే మీలో చాలా చేంజెస్ అనేది చూపిస్తుందండి. చాలా విధాలుగా మోసపోతున్నారు కదా, అండ్ ప్రతిసారి మీ వైపు నుంచి ఎఫర్ట్స్ పెట్టడం మీరు తగ్గిస్తున్నారనమాట. నేను ఎందుకు కాల్ చేయాలి, నేను ఎందుకు మాట్లాడాలి, సో ఇదంతా చూపిస్తుంది. అండ్ మీరు చాలా స్ట్రాంగ్గా ఏదో నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు మీ రిలేషన్షిప్కి సంబంధించి. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉండొచ్చు, అండ్ మీరు కూడా ఈ పర్సన్కి స్పై చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, అండ్ మీరు చూడండి ఈ పర్సన్ గురించి 24/7 ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ అలాగే మీ ఎంపరర్ పర్సన్, ఈగోయిస్టిక్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు కూడా అంత హ్యాపీగా అయితే లేరండి. వారి లైఫ్లో వారు కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
అండ్ ఏదో ఒక విషయంలో ఈ పర్సన్ చాలా మోసపోయారు. అండ్ ప్రజెంట్ తను కూడా ఒంటరిగానే ఉన్నారు. అండ్ ఇక్కడ మీ వైపు అనేది తను మళ్ళీ మీరు తనని కాంటాక్ట్ అవుతారా, మీరు మళ్ళీ తనని యాక్సెప్ట్ చేస్తారా అని కూడా ఈ పర్సన్ మీ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ తన లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి ఈ పర్సన్ కూడా మూవ్ ఆన్ అవుతున్నారండి. మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో ఒకవేళ థర్డ్ పర్సన్ ఉన్నారు తన లైఫ్లో అంటే ఆ రిలేషన్ నుంచి కూడా ఈ పర్సన్ మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారనమాట. మీ దగ్గర ఉన్నన్ని రోజులు ఈ పర్సన్ మీకు తను ఏంటంటే చాలా ఇగ్నోర్ చేశారు. ఒకవేళ థర్డ్ పర్సన్ ఉన్నారు తన లైఫ్లో అంటే థర్డ్ పర్సన్తో కూడా తనకి ఇంకా వర్కౌట్ అవ్వడం లేదనమాట. అక్కడి నుంచి కూడా ఈ పర్సన్ మూవ్ ఆన్ అవుతున్నారనమాట. ఓకే, మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఫైటింగ్స్ అనేది ఎక్కువ చూపిస్తుంది. ఈ పర్సన్ లైఫ్లో ఫైటింగ్స్, ఆర్గ్యుమెంట్స్, గొడవలు అనేది చాలా జరుగుతూ ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి రీసెంట్గా మ్యారేజ్ అయిందా, మీకు బ్రేకప్ చెప్పి అదర్ పర్సన్ తన లైఫ్లో ఉన్నారా, what ever maybe ఏదైనా ఉండొచ్చు. సో అక్కడ తన లైఫ్లో ఆర్గ్యుమెంట్స్ అనేది ఎక్కువగా చూపిస్తుంది. తను చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ వారి దగ్గర మనీ ఉంది అనే ఇంటెన్షన్తోని కూడా సో ఆ రిలేషన్లోకి వెళ్ళారు అన్నట్టుగా కూడా చూపిస్తుందండి. మనీ గురించి ఆశపడి కూడా ఈ పర్సన్ వారి లైఫ్లో వెళ్ళారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ చూడండి, ఈ పర్సన్ మనీ ఉన్న వారితో తను రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తే తనకి కూడా పలుకుబడి ఉంటుంది. తనకు కూడా ఏంటంటే ఎలా అంటే కొంతమంది ఉంటారు కదా, మనీ ఉన్న వారితోనే రిలేషన్ పెట్టుకోవడము అండ్ కొంచెం లో క్లాసెస్తో దూరంగా ఉండడం. సో అలాంటి పర్సన్ కూడా మీ పర్సన్ ఉండి ఉంటారనమాట. ప్రజెంట్ అయితే తను మనీ ఎక్కడైతే ఉంటుందో అక్కడే తను ఇంట్రెస్ట్ చూపి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడము, మీకు బ్రేకప్ చెప్పడము, అదర్ పర్సన్ని తను మ్యారేజ్ చేసుకోవడం లాంటిది ఏదైనా చేసుకుంటే వారి లైఫ్లో చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయండి. అండ్ కొంతమందికి ఈ పర్సన్కి డివోర్స్ కూడా జరుగుతూ ఉండొచ్చండి. మళ్ళీ bottom of the deck page of swords అనమాట. మిమ్మల్ని చాలా స్పై చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఇక్కడ రాశుల పరంగా చూసుకుంటే అండి, మేషం, సింహం, ధనుసు రాశి చాలా స్ట్రాంగ్గా ఉందండి మెసేజ్. ఓకే, అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి. ఓకేనా. అండ్ మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృషభం, కన్యా, మకర రాశి. ఓకేనా. మోస్ట్ అన్ని రాశులు వచ్చేసినాయి, అన్ని రాశులు అయితే ఉన్నారండి. ఓకేనా. అన్ని రాశుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు. ఓకేనా.
చాలామంది మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే, డివోర్స్ తీసుకున్న పర్సన్తోనే డీల్ అవుతున్నారు. అండ్ మీరు మ్యారేజ్ అయిన పర్సన్ సింగిల్తో కూడా చాలామంది డీల్ అవుతున్నారండి. ఈ పర్సన్ కొంతమందికి మీకంటే చిన్నవారు కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. 30% పీపుల్కి మాత్రమే అండి. మీకంటే చిన్నగా ఉండే పర్సన్తో మీరు డీల్ అవుతున్నారనమాట. ఓకే, మీకు ఉండొచ్చండి. మేబీ ఏజ్ వచ్చేసి 35 నుంచి 50. ఓకే, ఈ ఏజ్లలో చాలామంది ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ రీడింగ్ వారికి అనేది చాలా వర్కౌట్ అవుతుందన్నమాట. ఓకే ఓకే అండి. మరి ఇప్పుడు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? ఫస్ట్ మనం మీ పర్సన్ లవ్ మెసేజ్ చూస్తాం. కార్డ్స్ తీసేస్తాం. మీ పర్సన్ మనసులో అసలైన ఉద్దేశం ఏంటి? క్రష్. మీ పర్సన్ ఈ ప్రపంచంలోనే తనకి ఫేవరెట్ పర్సన్ అంటే మీరే అంటండి. తన మనసులో ఆ ఉద్దేశం అయితే ఉంది ఈ పర్సన్కి. బయట చెప్పి ఉండొచ్చు, చెప్పకపోయి ఉండొచ్చు. You are my favourite person in this world అంట. ఓకే, ఈ ప్రపంచంలో తన ఫేవరెట్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే అది మీరు ఒక్కరే అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. అందుకనే ఇక్కడ ఈ పర్సన్ కొంతమందికి మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా తీసుకుని వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, ఏదో ఒక నిర్ణయం తీసుకో త్వరగా అని అంటున్నారనమాట. ఓకే, అనుమానం అనేది ఎక్కువ ఉందండి మీ రిలేషన్లో. మేబీ మీరు ఈ పర్సన్ని చాలామంది అనుమానించి దూరం చేసుకొని ఉండొచ్చు. ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం వలన ఈ పర్సన్ మీకు దూరం అయిపోయారు. కానీ తన లైఫ్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారండి. మీ పాస్ట్ మెమొరీస్ ఏదైతే ఉన్నాయో సో ఆ మెమొరీస్లోనే ఈ పర్సన్ బతుకుతున్నారనమాట. ఓకే, మళ్ళీ మీతో మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, మళ్ళీ మీకు క్లోజ్ అవ్వాలి, మంచి టైం అనేది మీ లైఫ్లోకి రావాలి, మీరిద్దరూ కలిసిపోవడానికి అని తను ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ 4 of wands and family 2 cards అనేది బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ మ్యారేజ్ అనమాట. ఓకే, మీతో మ్యారేజ్ అనేది ఈ పర్సన్కి చాలా ఇష్టమైతే ఉందండి.
మ్యారేజ్ అవ్వకున్నా ఈ పర్సన్ వారి లైఫ్ పార్ట్నర్ ప్లేస్ అనేది మీకు ఇస్తున్నారనమాట. ఎప్పటికైనా మీరే తన లైఫ్ పార్ట్నర్ అని తను అనుకుంటున్నారనమాట. అంటే మీతో అంత బాండింగ్ అనేది ఈ పర్సన్ ఏర్పరచుకొని కూడా ఉండొచ్చు అండి. ఓకేనా? ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉందో చూస్తాం. ఓకేనా? అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారండి. అండ్ వృషభ రాశి వారు ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుంటుంది. అండ్ మిథున రాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తారండి ఈరోజు. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ కర్కాటక రాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అన్నీ కట్ చేసుకుంటారు. అండ్ సింహరాశి వారు క్లోజ్డ్ బుక్ అయిపోతారు. మీ పని ఏంటో మీరు చూసుకుంటారనమాట, ఎవరిని పట్టించుకోరు. ఓకే. అండ్ కన్యా రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు, లేదా ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, లేదా జాబ్ పర్పస్గా ఎక్కడికైనా వెళ్ళడము, అండ్ ఏదైనా వేరే అబ్రాడ్కి వెళ్ళడం కానీ, వేరే ఊరికి వెళ్ళడం కానీ చేస్తారు. అండ్ న్యూ బిగినింగ్ లాంటిది చూపిస్తుందండి మీ లైఫ్లో. ఓకే. అండ్ తులారాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు మీరు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తారండి ఈరోజు. అండ్ ధనురాశి వారు స్టక్ అయిపోతున్నారు. అండ్ మీ లైఫ్లో ఉన్న రిలేషన్లో మీరు స్టక్ అయిపోతున్నారనమాట. ఓకే. అండ్ మకర రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. అండ్ కుంభరాశి వారు 24/7 ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ మీనరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే. అండ్ యూనివర్సల్ మెసేజ్ అంటూ చూస్తామండి మీకోసం. వెయిట్. ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో వారు కొంచెం వెయిట్ చేయండి అని చెప్తున్నారండి. It's up to you, మీ జీవితం తప్పకుండా మీ చేతిలో వస్తుంది అని చెప్తున్నారు.
ఎస్, తప్పకుండా మంచి మంచి ఆపర్చునిటీస్ అనేది మీ లైఫ్లో రాబోతున్నాయి. Meditations brings answer. మీరు మెడిటేషన్ చేస్తూ ఉండండి, మీ లైఫ్లో తప్పకుండా మంచి చేంజెస్ అనేది వస్తాయి అని చెప్తున్నారు. టేక్ యాక్షన్, మీరు ఇప్పుడు మొదలు పెట్టడమే రైట్ అనమాట. ఓకేనా? మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో అండ్ మీకు ఇది మంచి టైమింగ్ కాదు కదా, సో ఇదంతా టైమింగ్ అనేది చేంజ్ అవ్వాలి, మీ లైఫ్లో ఉన్న నెగిటివ్ అంతా వెళ్ళిపోవాలి, మీకు మంచి టైమింగ్ రావాలి, మీరు చాలా హ్యాపీగా ఉండే విధంగా పర్సనా లేదా కెరియరా, రిలేషన్షిప్ అలా ఏదైనా ఉండొచ్చు. సో మీరు ఏం చేయాలి అంటే ప్రజెంట్ ఈ రోజు నుంచి మీరు మెడిటేషన్ అనేది మొదలు పెట్టండి. సో ఈ రోజు టేక్ యాక్షన్, ఈ రోజు మీకు మంచి రోజు, ఈ రోజు నుంచి మొదలు పెట్టండి అని చెప్తున్నారనమాట మీ స్పిరిట్ ఏంజల్స్. హెల్ప్ఫుల్ పీపుల్, మీకు ఏదైనా హెల్ప్ కావాలి అంటే మీ ఫ్రెండ్ సర్కిల్ are ఇంకెవరైనా ఉండొచ్చు మీ లైఫ్లో మీ వెల్ విషర్స్. సో వారి అడ్వైస్ అనేది తీసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది. లైక్ చేయడం అండ్ క్లైమ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? ఓకే అండి, బాయ్.